ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనసుకు మూడు రకాల బంధాలు. అందులో ఒకటి ప్రపంచంతో బంధం. దీని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే ఇంతకు మనసు అంటే ఏమిటి అంటే, ఈ మనసు అనేది మన ఆలోచన శక్తి. అది మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఈ 5 ఇంద్రియాలతో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వచ్చిన సమాచారాన్ని స్వీకరించి, ఆ ఇంద్రియాల ద్వారా స్వీకరించి ఏం చేస్తుంది? దానిపై విచారణ చేస్తుంది. ఎవరు? మనస్సు. ఆ విచారణ చేసి నిర్ణయాలు తీసుకునే అంతర్ముఖ శక్తి ఏది? మనస్సు. ఈ మనస్సు కేవలం ఆలోచన మాత్రమే కాదు, ఇదేం చేస్తుంది? మనసుతో అనుభవిస్తుంది, తర్కిస్తుంది, ఆశిస్తుంది, ఆందోళన చెందుతుంది, గుర్తుంచుకుంటుంది, ఇంకా కలలు కూడా కంటుంది. ఇన్ని రకాలుగా మనస్సు చేస్తుంది. మరి భౌతికంగా ఈ మనసుకు స్థానం లేదు. మరి ఇది కంటికి కనిపించదు కూడా. కనిపిస్తుందా మనకు? మనసు ఎవ్వరికి కనిపించదు. అది ఉందని మనం ప్రతిరోజు దానితో అనుభవిస్తున్నాం. మనసు ఉందని మనం అనుభవిస్తున్నాం. మరి ఈ మనస్సుకు ఇంద్రియాలకు ఏముంటుందంటే, ఇప్పుడు సపోజ్ మనం బయటికి వెళ్తాం. బయటికి వెళ్ళినప్పుడు ప్రపంచాన్ని చూస్తుంటాం. చూసినప్పుడు అక్కడ ఏదో వింటాం, లేదా ఏదో ఒక వాసన చూస్తాం, లేదా ఏదైనా తినాలనిపిస్తే తింటాం. వెళ్తుంటే అన్ని రకాలుగా మనకు వస్తుంటాయి, వినిపించడం కానీ, వాసన రావడం కానీ, మరి రుచి కల్పించేవి తినుబండారులు కానీ, ఇవన్నీ మనకు ఉంటాయి. కానీ ఇవన్నీ అనుభవించేది ఎవరు అంటే, కన్ను చూస్తుంది, చెవి వింటుంది, ముక్కు పీలుస్తుంది. అనుభవించేది మాత్రం అంతా మనసే.
కదా. మనసు ఉంది కాబట్టి నీకు ఇవన్నీ చేస్తుంది. మనసుకు వినిపించే, ఆ చెవులకు వినిపించే శక్తి ఎవరికి ఇచ్చిండ్రు అంటే ఆత్మ ఇస్తుంది. కానీ మనసు ద్వారానే నీకు తెలుస్తుంది. ఎందుకు మనస్సు అని చెప్పుకుంటున్నాం మనము అంటే, ఒక విషయం విన్నామంటే మనకు ఏమనిపిస్తుంది? మంచి విషయం అనుకో ఆనందం అనిపిస్తుంది. అదే బాధాకరమైన విషయం విన్నామనుకో బాధ అనిపిస్తుంది. అంటే ఇక్కడ నీకు మనసే కదా దానికి శక్తినిచ్చేది, కాబట్టి మనసు అని చెప్తున్నాం. ఉదాహరణకు ఒక పువ్వును చూస్తా, చూసినప్పుడు ఆ పువ్వుకు మనకు కళ్ళు ఏం చూపిస్తాయంటే ఆ యొక్క పువ్వు యొక్క రూపాన్ని మనకు చూపుతుంది. ఏమని చూపిస్తుంది? ఇది అందంగా ఉంది అని ఆ అనుభూతి చెప్పేది మనసే. అంటే ఇక్కడ మనసు లేకపోతే మన ఇంద్రియాలకు అర్థమే ఉండదు. ఆ మనసు చెప్పడం వల్లనే మన ఇంద్రియాలకు అర్థం ఉంది. మరి చూడండి, ఈ మనసు ఎక్కడుంటే అక్కడే ఉంటాం మనం కదా. ఇది మనకు కంటికి కనిపించదు, కానీ ఈ మనస్సు అనేది చలించే శక్తి ఉంది దీనికి. క్షణాల్లో ఎంత మైళ్ళ దూరంలో అయినా సరే ఇది ప్రయాణం చేస్తుంటే, మనం నిన్న కూడా చెప్పుకున్నాం, గాలి కంటే వేగంగా ఉంటుంది మనస్సు అని. చూడండి, ఇప్పుడు ఉదాహరణకు మనమంతా ఇక్కడ నేను క్లాస్ చెప్తున్నాను, మీరు వింటున్నారు. కానీ ఈ మనసు ఏం చేస్తుంది? మన కిచెన్లోనో లేదా మన పిల్లల పైన లేదా ఒక వస్తువును కొనాలని అనుకుంటాం చూడు, ఏదైనా మార్కెట్కి వెళ్ళాలని ఉంటే చూడు, ఆ మార్కెట్లో ఇది కొనుక్కు రావాలని ఆ విషయాలపైనే మన మనస్సు అక్కడ వాటి గురించే ఆలోచిస్తుంది. శరీరపరంగా ఇక్కడ ఉన్నాం మనం, కానీ మనసు పరంగా మనం ఎక్కడ దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో అక్కడే ఉన్నాం. చూడండి, మనం ఒక్కొక్కసారి మనం ఎవరైనా మనం మాట్లాడుతుంటాం ఎవరితోనైనా, మాట్లాడినప్పుడు వాళ్ళు పలకలేదనుకో, పలకనప్పుడు మనం గట్టిగా ఊపి పిలుస్తాం. పిలిచి ఏం చెప్తావు? నువ్వు ఇక్కడే కూర్చున్నావు, ఎక్కడ ఆలోచిస్తున్నావు, నీ మనసు ఎక్కడుంది అని అడుగుతాం. అంటే అవునా, నేను ఇక్కడే కూర్చున్నట్లుంది కానీ నా మనసు ఎటో ఉంది అంట. అంటే ఇక్కడ మనం శరీరపరంగా ఇక్కడ ఉన్నాం, కానీ మన చైతన్యం వేరే చోట ఉంది. అందుకే మనసు ఎక్కడ ఉంటే మన అనుభవం కూడా అక్కడే ఉంటుంది. అందుకే ఇది గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, ఎత్ర ఎత్రే మనోయాతి తత్ర తత్ర సమాధయ. అంటే మనస్సు ఎక్కడ ఉంటే మన అనుభవం అక్కడే ఉంటుంది. మనం ఎక్కడున్నాం, ఇక్కడే ఈ అనుభవమే ఉండాలంటే ఉండదు. ఇది ఎక్కడ ఉంటే ఆ అనుభవమే మనకు వస్తుంది. మన జీవితాన్నంతా నడిపించేది ఈ మనస్సే. మనస్సే మన ఆలోచనలకు మూలం. మళ్ళీ మన ఆలోచనలకు మన మాటలు నిర్ణయిస్తాయి, అంతే కదా. ఆలోచన వస్తుంది, ఆ ఆలోచన ద్వారానే మనం మాట్లాడతాం. ఆ మాటలే మనకు కర్మలను తెచ్చిపెడతాయి. చెప్పుకుంటాం మనం ఎన్నో క్లాసుల్లో, మాటల ద్వారే మనకు కర్మలు వస్తాయి. ఆ కర్మల ద్వారానే మన జీవితాన్ని అంటే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. కాబట్టి అంటే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, మన జీవితాన్ని, జీవితం అనే రథాన్ని నడిపించేది ఎవరయ్యా అంటే మన మనస్సే. ఈ శరీరం రథం అయితే మనసు, ఇంద్రియాలు గుర్రాలు. శరీరం రథమైతే ఇంద్రియాలు గుర్రాలు. మరి మనస్సు వాటిని నడిపించే కర్ర. నడిపించాలి కదా మరి ఆ ఇంద్రియాలను, దానికి మనస్సు. అంటే ఇక్కడ బుద్ధి రథసారథి, ఆత్మ రథస్వామి. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఈ ఉపనిషత్తు కఠోపనిషత్తులో ఉంది. మనసు నియంత్రణలో ఉంటే జీవితం సరిగ్గా నడుస్తుంది. మన మనస్సు అదుపు తప్పింది అనుకోండి, ఇంకా రథం ఎక్కడికి పోతుందో మనకు తెలియదు కదా, మనం దాన్ని పట్టుకోలేం. అంటే ఈ మనసు అనేది ఒక్క క్షణం కూడా మనకు నిలకడగా ఉండదు. ఇందాక చెప్పుకున్నాం, అది గాలిలాగా ఎటు ఎప్పుడు కదులుతుందో మనకు తెలియదు. అందుకే గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు ఏంటి? చంచలం హి మనః కృష్ణ. మరి మనసు చంచలమైంది, దాన్ని అదుపులో ఉంచుకోవాలి. గాలిని ఆపినట్టే ఆపలేం. గాలిని ఆపగలుగుతామా మనం? గాలిని ఎట్లా అయితే ఆపలేమో ఈ మనసును కూడా మనం ఆపడం చాలా కష్టము అని చెప్తున్నాడు. కానీ మన అభ్యాసంతోన మనం దాన్ని ఆపగలము. దేన్ని? మనస్సును. ఇప్పుడు అదే కదా ప్రయత్నం చేసేది మనం. శ్వాస మీద ధ్యాస ఎందుకు చేస్తున్నాం ధ్యానం? ఈ మనస్సును ఆపడానికే. ఇష్టం వచ్చినట్లు పరిగెత్తుతుంది కాబట్టి దీన్ని ఆపడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఈ మనస్సు అనేది మనలోని ఆలోచన శక్తి.
మరి ఈ ఇంద్రియాల ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని అనుభవించి మనల్ని తీర్మానం చేస్తుందని మనం ఇక్కడ తెలుసుకున్నాం. కాబట్టి ఈ మనస్సును మన ఆధీనంలో ఉంచుకోవాలి. మరి ఇక్కడ ఇంకొకటి, ప్రపంచం అంటే ఏంటి అనేది మనం గమనిస్తే, ప్రపంచం అంటే మన చుట్టూ ఉన్నటువంటి వస్తువులు అనుకోండి, మనుషులు అనుకోండి, లేదా మనకున్నటువంటి సంబంధాలు, మనకు జరిగే సంఘటనలు, ధనము, పేరు, గౌరవము, ఇవన్నీ మనకు ఈ బాహ్య ప్రపంచాన్ని కనిపించేవి, మనకి బాహ్య ప్రపంచంలో కనిపిస్తాయి. ఇప్పుడు ఈ మనసు ఈ ప్రపంచం కలుపుతుందంటే, ఒక బంధం కలుపుతుందంటే ఏంటి? ఇవన్నీ. దీన్నే మనం ప్రపంచ బంధము అంటున్నాం. చెప్పుకున్నాం కదా మనం, మన హెడ్డింగ్ అది కదా. మనసుకు మూడు రకాల బంధాలు ఉంటాయి. దాంట్లో మొట్టమొదటిది ప్రపంచ బంధం. ఈ ప్రపంచంలో ఉన్నవన్నిటినీ బంధాలను కలుపుతుంది కాబట్టే ఇది ప్రపంచ బంధం. మరి మనస్సు ప్రపంచంలోని వస్తువులను, మనుషులను, పరిస్థితులను మనకంతా ఆసక్తిని, అంటే ఆకర్షణను, ఆ అటాచ్మెంట్ని మనకు కలుపుతుంది. అవన్నీ పెంచుకోవడం వల్లనే మనకి ఈ ప్రపంచ బంధం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ మనస్సు స్వేచ్ఛగా మనల్ని ఉండనీయదు, ఎప్పుడూ దేంట్లో ఓ దాంట్లో ఇరికేస్తుంది. చూడండి, ఉదాహరణకు ఒక కొత్త ఫోన్ తెచ్చుకున్నాం మనం. ఫోన్ తెచ్చుకున్నప్పుడు ఏమనిపిస్తుంది మనకు? ఆ ఫోన్ కావాలనిపిస్తుంది. ఫోన్, అందుకే మనం ఫోన్ తెచ్చుకుంటాం. అంటే అక్కడ ఆ వస్తువుతో మనకు ఒక బంధం ఏర్పడిపోతుంది. అంతే కాకుండా మనల్ని ఎవరైనా మెచ్చుకుంటే బాగుండే అనే కోరిక కలిగింది అనుకోండి, అప్పుడు ఏమంటుంది మనసుకు? మానవ సంబంధాలతో మనము ఒక బంధాన్ని ఏర్పరచుకోవాలి అని అనుకుంటున్నాం. ఊరికినే ఏర్పడవు బంధాలు. మనం ఏదైతే కోరుకుంటామో వాటి కోసమే మన మనసు తపిస్తుంటుంది. మరి ఎవరైనా మనల్ని ప్రశంసించాలని కోరిక ఎప్పుడైతే ఉంటుందో మనకు మానవ బంధం ఏర్పడుతుంది. తర్వాత ధనం. ఈ ధనం మన దగ్గర ఎంతో ధనం ఉంది. ఆ ధనాన్ని ఎంతసేపు ఏమనిపిస్తుంది మనకు? జాగ్రత్త పరుచుకోవాలి అంటే పోతుందేమో అనే భయం మనకు ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ డబ్బు ఉన్నప్పుడు, ఎక్కువ కానీ తక్కువ కానీ కొంచెం డబ్బు ఉంటే మనకేమనిపిస్తుంది?
ఇది ఆ ప్రపంచ వస్తువులపైన, ఆ భౌతిక వస్తువులపైన మనకు బంధమే. అంటే ఆ డబ్బులతో ఏదో ఒకటి కొనుక్కోవాలి అనిపిస్తుంది, లేదా పోతుందేమో అనే భయం మనకు అనిపిస్తుంది. ఈ బంధమే మనసును బయటకు లాగుతుంది. ఈ బంధాల వల్లనే మన మనసు అంతర్ప్రయాణం చెయ్యనీయదు, బయటి వైపే మన మనసు ప్రయాణం చేస్తుంది. మరి ఇంకా ఈ బంధం ఎందుకు ఏర్పడుతుంది అంటే, మనకు ఎందుకు ఏర్పడుతుంది బంధం? మనలో ఉన్నటువంటి అవిద్య వల్లనే మనకు ఈ బంధాలు ఏర్పరచుకుంటాం. ఈ మనస్సు అనేది శాశ్వతమైనది కాదు, ఇంకా ప్రపంచం కూడా శాశ్వతమైనది కాదు. కానీ మనం ఈ శాశ్వతం కాని దానిపైనే మనం మనసు పెట్టుకొని ఆ శాశ్వతమైన సుఖం దాంట్లోనే ఉంటుందని మనం తెలుసుకొని దానిపైనే మనం మన మనస్సును కేంద్రీకరిస్తాం. ఇవన్నీ తెలియక చేస్తాం. అవన్నీ శాశ్వతం కాదు అని తెలుసు, కానీ మరి మనలో ఉన్నటువంటి ఆ మాయా భావన వల్లనే మనము ఈ బంధంలో ఇరుక్కుపోతాం. మనలో మాయ ఉండడం కారణంగానే ఆ బంధంలో మనం ఇరుక్కుపోతాం. బంధానికి మూలమేంటి? మాయ. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ ప్రపంచ బంధం ఎలా పనిచేస్తుంది అంటే, ఈ మనస్సు మనం చెప్పుకున్నాం ఇందాక, 5 ఇంద్రియాలు: కళ్ళు, ముక్కు, చెవి, నోరు, చర్మం. వీటి ద్వారా ప్రపంచాన్ని అనుభవిస్తుంది. ఇంద్రియాలు బయట ఉన్నంతసేపు ఆ విషయాలకు వాటిపైనే అది లాగబడుతుంది. ఏంటిది? మనస్సు. అంటే ఈ మనస్సు, ఆ ఇంద్రియాలు చూస్తుంటాయి, ఈ మనసు వాటిపై ఆలోచనను కలిగిస్తుంటుంది. చూడండి, ఉదాహరణకు చెవులున్నాయి. ఈ చెవులు మంచిగా మధురమైన మాటలు వింటాయనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది? మనసుకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఒక పాట విన్నాం, మన మనసుకు నచ్చుతుంది కదా, ఎంతో ఆహ్లాదంగా మనకు అనిపిస్తుంది. అంటే ఇక్కడ చెవులు వింటున్నాయి, మనసు అనుభవిస్తుంది. కళ్ళు అందమైన వస్తువులను చూశాయి, మనసు ఇట్లాగే ఆకర్షింప చేస్తుంది.
అలాగే ఒక రుచికరమైన ఆహారం తింటే కూడా ఆ మనసే ఇది బాగుంది, ఇది బాలేదు అని మనకు నిర్ణయిస్తుంది. ఇలా ఈ మనస్సును బయటకు పారిపోతూనే ఉంటుంది. ఇది ఎప్పుడు మన దగ్గర ఉండదు. ప్రపంచంతోనే గాఢమైనటువంటి ఆ బంధం ఏర్పరచుకుంటుంది ఈ మనస్సు. మరి ఈ బంధం వల్ల మనకేమైనా ఫలితం ఉంటుందా? ఫలితం ఏంటి ఇంతకు అని మనం ప్రశ్నించుకుంటే, ఈ ప్రపంచ బంధం వల్ల మన మనస్సు ఎప్పుడూ ఎలా ఉంటుంది? ఉద్విగ్నంగా, అశాంతిగా, అలజడిగా. అంతే కదా. ఎప్పుడు ఏదో ఒకటి కావాలని ఉంటుంది. కావాలనుకున్నప్పుడు మనకు దొరికితే సంతోషం, దొరకకపోతే బాధ. మరి మనసు ఆధారపడే ప్రపంచం ఎప్పుడూ మారిపోతూనే ఉంటుంది. ఇది ఒకటి మనం చూడండి, బజార్కి వెళ్ళాం, ఓ చీర చూసాం, కొన్నాం. ఆ చీర మోడల్ మారకుండా ఉంటుందా? వెంటనే మళ్ళీ ఇంకో డిజైన్ వస్తుంది. అప్పుడు మనకేమవుతుంది? అశాంతి. ఏది మనం ఈరోజు మంచిగుందని తీసుకొచ్చామో ఒక గంటకో ఒక రోజుకో అది మారిపోతుంటుంది. మరి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వాటిపైన అన్నిటిపైన మనం ఎప్పుడైతే మనస్సును పారవేసుకుంటామో అప్పుడే మనకు ఆందోళన, అలజడి, అశాంతి. చూడండి, ఈరోజు ఒక వస్తువు మనకి ఇష్టం ఉంది, రేపటిదాకా ఈ వస్తువు పైన మనకు అట్లాగే ఇష్టం ఉంటుందా? మారిపోతుంది. రేపటి వరకు ఎందుకు, ఇంకో గంట తర్వాతనే మనం మార్చేసుకుంటాం. ఇప్పుడు మన అమ్మ ఉంది, ఏదైనా కూర చేయాలా అని అడుగుతుంది. నీకు ఇష్టమున్న చెప్పు అంటది. చెప్తాం. చేసిన తర్వాత తినేటప్పుడు ఏమంటావు? అబ్బా ఇది బాగాలేదు అని. నిన్ను అడిగే చేశాను కదా అంటాం. ఇప్పుడు మనము చేసి పెడుతున్నాం, మన అమ్మలు చేసిన రోజు మనం కూడా మాట్లాడిన మాటలు ఇవి. అప్పుడు నాకు తినాలనిపించింది, అప్పుడు నాకు ఇష్టం ఉండే, ఇప్పుడు నాకు ఇష్టం లేదు. అంటే ఇక్కడ ఎవరు మార్చేది అంటే మనస్సే. మన మనస్సే మనల్ని అలా మాట్లాడింప చేస్తుంది. ఇప్పుడు ఒక స్నేహితురాలంటే మనకు చాలా ఇష్టం.
ఆమెతో చక్కగా చాలా క్లోజ్గా ఉంటాం, మాట్లాడతాం, అంతా బాగానే ఉంటుంది. అంతకంటే బాగా మాట్లాడే ఆమె ఉన్నా వెంటనే మనం ఏం చేస్తాం? ఈమె ఇష్టం లేదంట. అంటే ఈరోజు ఒక మనిషితో, ఒక మానవుడితో ఇష్టమున్నా ఇంకో గంటకో మనం మారిపోతుంది, నాకు ఇష్టం లేదు అంట. ఇవన్నీ చేపించేది ఎవరు మనతో? మనసే. మరి ఇంకా అంతేకాకుండా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ధనం అనుకోండి, వస్తువులు అనుకోండి, ఈ పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ కూడా మనకు చంచలమైనవే. ఏవి మనల్ని శాంతిగా ఉండనీయవు. వీటిపై మనం ఎప్పుడైతే ఆధారపడతామో ఎప్పుడు మనం ఇంకా భయంతో, బాధతో, కోరికలతో, అసంతృప్తితో మనం ఇంకా ఉండాల్సిందే. ఎప్పుడు నీకు ప్రశాంతత అనేది ఉండదు. ఎందుకంటే ఈ మనసు ఇప్పుడు కోరుకున్నదే ఇంకో గంటకు ఉండదు. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మన మనస్సు మనకున్న దానితో తృప్తిగా జీవించనివ్వదు. మరి ఈ ప్రపంచ బంధం నుంచి మనం విముక్తి కావాలంటే ఈ బయటి ప్రపంచం పైన ఆధారపడకుండా లోపల ఉన్న ఆ భగవంతునితో మనం బంధం ఏర్పరచుకోవాలి. ఎలా అంటే మనం మొట్టమొదట జ్ఞానాన్ని సంపాదించాలి. ఏ జ్ఞానాన్ని సంపాదించాలంటే ఈ ప్రపంచమంతా శాశ్వతం కానిదే, నశించిపోయేదే. ఈ ఆనందం, ఈ బయట కనిపించే ఆనందం ఈ బయటి వస్తువుల వల్ల వచ్చేది, అంతేకాని ఇది శాశ్వతం కాదు. అసలైన ఆనందం మనలోనే ఉంది. అది మన ఆత్మ ద్వారానే, మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం ద్వారానే మనం ఆ ఆనందాన్ని పొందగలుగుతాం అనే జ్ఞానం మనం తెచ్చుకోవాలి. మరి ఇంకా ఈ ఉన్న వస్తువులపైన మనం వైరాగ్యాన్ని తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులు ఏవి శాశ్వతం కాదు. నీవు ఈ వస్తువులపైన ద్వేషించకపోయినా వాటిపై ఆధారపడకుండా ఉండాలి. అంటే ఇక్కడ ఏది ఉన్నా ఏది లేకపోయినా నీవు రెండింటిని సమస్థితిలో తీసుకునే విధంగా ఉండాలి.
అంటే వైరాగ్యం అంటే అన్ని వదిలిపెట్టి పోవడం కాదు. మనం ఒక వస్తువు కావాలనుకున్నాం, అది వచ్చినా సంతోషమే, రాకపోయినా సంతోషమే. ఆ విధంగా మనం ఉండాలి. వైరాగ్యం అంటే అది. మనమేమనుకుంటాం, వైరాగ్యం అంటే మొగుడు పిల్లలు, భార్య పిల్లలు ఏది వద్దు, ఉన్న ఆస్తులన్నీ వదిలేసి కాషాయ వస్త్రం అనుకుంటాం. అది కాదు. ఏది ఉన్నా లేకున్నా మనం సమత్వంలో ఉండాలి. మరి ధ్యానం చేయడం ద్వారా మన మనస్సును, ఆ బయట ఉన్న మనస్సును మనం లోపలికి తెచ్చుకుంటాం. లోపలికి తిప్పడం ఎట్లా తిప్పుతామంటే కేవలం ధ్యానం ద్వారా మాత్రమే తిప్పుతాం. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస ఉంచుతామో ఈ మనస్సు ఆత్మలో లయం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది చాలా కష్టం అనుకోండి, కానీ మనం నిరంతర సాధన వల్ల మనకు సాధ్యమవుతుంది. అందుకే మనం ఈ చేసే సాధనపై మనకు భక్తి ఉండాలి. ఏదో కోరికల కోసం, సంకల్పాల కోసం, మనకున్న పరిస్థితులు, రోగాలు, ఇబ్బందులు తొలగడానికి కాదు. మనలో ఉన్నటువంటి ఆ భగవంతుని పైన ప్రేమ ఉండాలి. ఆ ప్రేమకు కట్టుబడాలి. అప్పుడే ఎప్పుడైతే ఈ లోపల ఉన్న భగవంతునిపై నీవు కట్టుబడి ఉంటావో అప్పుడు ఈ ప్రపంచ బంధాలన్నీ నీవు స్వయంగా కరిగించడానికి అవకాశం ఉంటాయి. వాటికి అవే కరిగిపోతాయి. నువ్వు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. నీ లోపల ఉన్నటువంటి భగవంతునిపై నువ్వు భక్తిని పెంచుకో. ఎందుకంటే ఆ లోపలున్న భగవంతుడు శాశ్వతమైన వాడు, అతడు ఆనంద స్వరూపుడు. నువ్వు బయట ఎన్ని రకాలుగా చూసినా నీకు ఎక్కడా శాంతి ఉండదు, అన్నీ నశించిపోయేది. ఎందుకంటే నువ్వు ఇక్కడ భక్తిని పెంచుకోకుంటే ఈ మనసు గాలిపటంలా ఉంటుందని చెప్పుకున్నాం. గాలి కంటే వేగంగా పరిగెత్తుతుంది. మరి ఆ గాలిపటం ఏం చేస్తుంది? ఎంత దూరమైనా ఎగిరిపోతూనే ఉంటుంది. అది ఏ వైపు గాలి వీస్తే ఆ వైపు అది ప్రయాణం చేస్తుంది. ఈ మనసు కూడా అంతే. ఇక్కడ మనం వింటున్నాం, క్లాస్ వింటున్నాం, అక్కడ ఏదో శబ్దమైంది, వెంటనే మన మనసు ఏం చేస్తుంది? తిరుగు అక్కడ అంటుంది కదా. ఎంత శ్రద్ధ పెట్టి క్లాస్ విన్నా కొంచెం శబ్దం కాగానే మన మనసు చెదిరిపోతుంది. అంటే ఈ మనసు ఎప్పుడు మనల్ని పడగొట్టాలా అనేదే చూస్తుంది. అందుకే ఈ మనస్సు ప్రపంచంతో బంధమై ఉన్నంత వరకు మనకింకా చంచలంగానే ఉంటుంది.
ఎప్పుడైతే ఈ ఆత్మజ్ఞానం తెలుసుకోవడానికి, వినడానికి, నేర్చుకోవడానికి మనం ఎప్పుడైతే ఆసక్తి చూపిస్తామో అప్పుడు ఆ మనసు స్థిరం కావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ ప్రపంచం బంధం అంటే మనస్సును ఈ ప్రపంచంలోని వస్తువులను అనుకోండి, మనుషులు అనుకోండి, సుఖాలు అనుకోండి, మనకు ఎదురయ్యే పరిస్థితులు అనుకోండి, వీటన్నిటిపై పెట్టుకున్నటువంటి ఆధారం. కాబట్టి ఇవన్నీ మనకు ఈ మనసుకున్నటువంటి ఈ బంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేటివే. ఒకటే ఒకటి నీకు ఇచ్చేది ఆత్మతో బంధం ఉన్నదే నీకు ఆనందాన్ని ఇస్తుంది. సరే, నువ్వు ఈ ప్రపంచ బంధాలు ఇన్ని రకాలు ఉన్నాయి కదా, వస్తువులు, మనుషులు, ధనము, పేరు, ఇన్ని రకాలు ఉన్నాయి కదా, ఏదైనా నీకు సంతోషాన్ని ఇస్తుందా? ఆనందం వరకు ఎందుకు? ఏది సంతోషాన్ని కూడా ఇవ్వదు. ఎందుకంటే ఇవన్నీ నశించిపోయేవి. అందుకే ఈ బంధాల నుంచి మనం ఎప్పుడైతే విముక్తి పడతామో, పొందుతామో, అప్పుడే ఈ మనస్సు నిజమైన స్వేచ్ఛను, శాంతిని, ఆనందాన్ని పొందుతుంది. అందుకే ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రపంచాన్ని జయించాలంటే మనస్సును జయించాలి. ఈ మనస్సును జయించాలంటే ఈ మనసుకున్న బంధాలన్నింటినీ విడదీయాలి. అందుకే మొదటి బంధం ఈ ప్రపంచ బంధం. ఇది వీడితే మనకు ఆ ఆత్మస్వరూపం, ఆ ఆత్మబంధం మనకు చక్కగా దొరుకుతుంది. ఆ ఆత్మబంధంలో మనం లీనమవుతాం. అందుకే మనం ఏం చేయాలి? ఈ ప్రపంచ బంధాలను ఉండాలి. మనం చెప్తాం, ఒక తామర పువ్వు ఎలా ఉంటుంది? నీటిలోనే ఉంటుంది అది. కానీ అది అంటించుకుంటుందా? దేనికి ఒక్క చుక్క కూడా అంటించుకోకుండా. అందుకే మనకు చెప్తారు మన గురువులు, తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి బంధాలలో మనం కూడా ఆ విధంగానే ఉండాలి. అప్పుడే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతంగా ఎదగడానికి మనకు అవకాశం ఉంటుంది. మరి రేపు మరొక బంధం గురించి తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ధ్యానంలో కూర్చుందాం.